Hi guys, welcome back to our channel NaaNiMukuNdh. మనం పిఠాపురంలో అనుకున్నదే జరిగింది. వర్మ గారు అయితే ఒక ట్వీట్ పెట్టి డిలీట్ చేశాడు. అసలు ఇది మనం ముందే ఊహించాం. ఎందుకంటే పిఠాపురంలో ఎలాగో ఒక్కసారి పవన్ కళ్యాణ్ కాలు పెడితే, ఎంటర్ అయితే ఇంకా వర్మ సై వర్మ సైడ్ చూడరు అని ఇంతకుముందు రాజకీయాల్లో కొంతమంది అయితే విమర్శలు చేశారు. సో అది ఇప్పుడు నిజమని నిరూపిస్తున్నాయి అన్నమాట. ఏంటంటే ఇప్పుడు పిఠాపురంలో ఏ పని కావాలన్నా సరే జనసేన కార్యకర్తల దగ్గరకో లేకపోతే జనసేన పార్టీ నాయకుల దగ్గరకో వెళ్తున్నారు. మన వర్మని ఎవరు పట్టించుకోవట్లేదు. అలాగే ఆ టైంలో చంద్రబాబు నాయుడు తనకి హామీ ఇచ్చాడు. ఏమని? నీకు ఫస్ట్ సెట్లోనే ఒక ఎమ్మెల్సీని అయితే ఇస్తానని చెప్పి చెప్పాడు. కానీ ఇప్పటి వరకు ఎమ్మెల్సీ ఇవ్వాల. అలాగే రీసెంట్గా అయితే మీడియా ముందుకైతే వచ్చి లోకేష్ బాబు డిప్యూటీ సీఎం అవడానికి ఏం ఏం తక్కువ అని చెప్పి ఒక పాయింట్ అయితే మాట్లాడారు. అది కూడా పవన్ కళ్యాణ్కి ఆపోజిట్గా ఉద్దేశించి మాట్లాడాడు అని అయితే అనిపిస్తుంటుంది అనమాట. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి అలాగే వర్మకి వీళ్ళిద్దరి మధ్య చెడింది అని చెప్పాలి. ఎందుకంటే ఇటు పిఠాపురంలో తనకంటూ అంటే ఒక గుర్తింపు ఉండాలని ఏ రాజకీయ నాయకుడైనా కోరుకుంటారు. అలాంటి గుర్తింపు లేదు. అలాగే పవన్ కళ్యాణ్తో కలిసి నడిచి గెలిచినప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్కి పేరు వచ్చింది, అలా అని వర్మకి పేరు రాలేదు. సో అలా అలా ఒకటి. దాని తర్వాత చంద్రబాబు నాయుడు టీడీపీ మేనేజ్మెంట్ ఏం చెప్పింది, ఎమ్మెల్సీ నీకు ఒకటి ఇస్తారు అని చెప్పని చెప్పింది. కానీ అది కూడా జరగల. సో ఇవన్నీ కారణాల వలన ఇప్పుడు పిఠాపురంలో రాజకీయాలు అయితే వేడెక్కాయి అన్నమాట. ఆ ట్వీట్లో ఏం పెట్టాడు, కష్టపడి గెలిస్తే తెలుస్తుంది అని చెప్పని పెట్టి డిలీట్ చేశాడు. ఇప్పుడు మనమైతే ఒక పాయింట్ మాట్లాడుకోవాలి. పవన్ కళ్యాణ్ కష్టపడిన దాంట్లో పిఠాపురంలో వర్మ కష్టపడింది చాలా తక్కువ అండి. ఇప్పుడు వర్మ గారు పిఠాపురంలో మాత్రమే కష్టపడ్డాడు, కానీ పవన్ కళ్యాణ్ టోటల్ ఆంధ్రప్రదేశ్ వైడ్గా కష్టపడ్డాడు. అది గుర్తుకు రాలేదా? సో కష్టం గురించి తెలిసింది వర్మకేనా, పవన్ కళ్యాణ్కి తెలియదా అని అని అయితే అనిపిస్తుంది అనమాట ఆ ట్వీట్ చూసిన తర్వాత. సో ఫైనల్గా మనమైతే కన్క్లూషన్లో ఒకటి మాట్లాడుకోవాల్సింది ఏంటంటే పిఠాపురంలో వర్మకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు అయితే లేకుండా పోయింది. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ అయిపోయాడు. ఇంకా ఫ్యూచర్లో కూడా పవన్ కళ్యాణ్ ఆ సీట్ని అయితే కైవసం చేసుకుంటాడు. సో ఇది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఇలాంటి రాజకీయాలకి ప్లాన్ చేస్తున్నాడు, ఇలాంటి రాజకీయాలను అయితే చేస్తున్నాడు మన వర్మ గారు. సో ఖచ్చితంగా ఇది వర్మ ప్లాన్ అని నా అభిప్రాయం. అంటే వర్మ ఏం చెప్తున్నాడు, అది నా నా అకౌంట్ వేరే వాళ్ళు యూస్ చేస్తున్నారు అని చెప్పని చెప్తున్నాడు. కానీ అది నిజమా అంటే ఖచ్చితంగా కాదు. మనం ఇలాంటివన్నీ చూసిన తర్వాత వర్మ రాజకీయంగా ఎదగాలి అనుకుంటున్నాడు, కానీ అది జరగట్లేదు, అందుకని ఇలా వెనక మార్గంలో వెళ్తున్నాడు అని అనుకోవచ్చు కదా. సో ఇక్కడ ఏది ఏమైనా సరే ఆ ట్వీట్ పెట్టి డిలీట్ చేశాడు అంటే అది ఒకటి రాజకీయంగా ఎదగాలి అని అనుకోవచ్చు, లేదా టీడీపీ వాళ్ళు ఇది కరెక్ట్ సమయం కాదు అని చెప్పి వాళ్ళే చెప్పి ఫోర్స్ చేసి డిలీట్ చేయించుండొచ్చు. సరే ఇది ఎందుకురా నాయనా ఇప్పుడు ఇలాంటి పెట్టి మళ్ళీ మీడియాలో ట్రోల్ అవ్వడం ఎందుకు అని చెప్పి అని అనుకొని డిలీట్ చేసేసి ఉండొచ్చు. సో ఏది ఏమైనా సరే ఇది ఎందుకు పెట్టి డిలీట్ చేశాడో అది వర్మకే తెలియాలి, లేదంటే పిఠాపురంలో వర్మ అనుచరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైనా తెలిసి ఉండాలి, లేకపోతే ఆ ట్వీట్ పెట్టి డిలీట్ చేసిన వాళ్ళకైనా తెలిసి ఉండాలి. అంతే ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then thank you, bye bye.